నాదార్గుల్ MVSR ఇంజినీరింగ్ కాలేజ్లో జాతీయ ఇంటర్ ఇంజనీరింగ్ కళాశాల క్రీడోత్సవాలు జరిగాయి. ఇందులో దాదాపు వివిధ క్రీడాంశాలలో 125 జట్లు పాల్గొంటాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రముఖ భారత క్రికెటర్ ప్రజ్ఞాన్ ఓజా, ప్రముఖ సినీ నటుడు మరియు principal G Kanakadurga, vice principal SGS Murthy, secretary Sudhakar, sports committee chairman Srinivas Sharma మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
నమస్కారం. క్రీడా స్ఫూర్తి అనేది మన దైనందిన జీవితంలో ఎంత ముఖ్యమో స్పోర్ట్స్మెన్ స్పిరిట్ అనే పదంతో మనందరికీ తెలుస్తుంది. మరి పిల్లల్ని కేవలం ప్రెషర్ కుక్కర్లో పెట్టి విద్యా వ్యవస్థకే కాకుండా పిల్లల్ని దాని నుంచి బయటికి తీసుకొచ్చి మెంటల్ అండ్ ఫిజికల్ ఫిట్నెస్ కూడా రెండు సమానం అని చెప్పడం కోసం ఈ రోజున MVRSN ఇంజినీరింగ్ కాలేజ్ వాళ్ళు ఒక సూపర్ అథ్లెటిక్ ఈవెంట్స్ అథ్లెమా అని స్టార్ట్ చేశారు. ఈ రోజున ఆ ఈవెంట్ మొత్తం 84 టీమ్స్ వీళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం, పిల్లలందరూ అత్యంత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తూ ఉన్న వీళ్ళందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాం. మీరు కూడా మీ పిల్లల్ని కేవలం చదువు పుస్తకం కోసం కాకుండా దాని నుంచి బయటికి తీసుకొచ్చి co curricular activities like sports and కల్చర్లో తీసుకొస్తే all round development of the child ఉండి you want your son to be a class first or a leader అన్నది మీరు డిసైడ్ చేసుకోవాలంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అలా చేయాలంటే ఇలాంటి కాలేజెస్ కొన్ని మాత్రమే వాటికి ప్రాముఖ్యత ఇస్తున్నాయి. I heartily congratulate MVRSN college for this excellent effort. Matrusri engineering college అని it's popularly known. ఈ మాతృశ్రీ కాలేజ్ మనందరికీ చాలా ఇంజనీరింగ్ కాలేజ్కి మాతృక అయి దీంట్లో ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను.
ఇంజనీరింగ్ కాలేజ్ 38 సంవత్సరాలు ఎస్టాబ్లిష్ అయిన ఇంజనీరింగ్ కాలేజ్ నాదర్గుల్లో ఉంది. MVSR ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రతి సంవత్సరము అట్లెమా 2K అని చెప్పి అట్లెమా అని చెప్పేసి మేము యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేస్తుంటాము. దీంట్లో అరౌండ్ 18 ఈవెంట్స్, For boys and girls కంప్లీట్గా ఉంటుంది. This particular event all engineering colleges in and around Telugu speaking states of Telangana and Andhra నుంచి పార్టిసిపేట్ అవుతూ ఉంటారు. మా కాలేజ్ నుంచి స్టూడెంట్స్ అందరూ నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ అయిన వాళ్ళు ఉన్నారు. సౌత్ జోన్ ఉమెన్స్ టీమ్కి రిప్రజెంట్ చేసిన స్టూడెంట్ ఉంది మా దగ్గర నుంచి. Students national throwball, national basketball teams represent చేస్తున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో around 3 to 4 team students from each and every team are representing engineering college. అంటే ఒక డిగ్రీ కాలేజెస్కి, పీజీ కాలేజెస్కి పోటీ పడుతూ ఒక ఇంజనీరింగ్ కాలేజీలో విద్యా నైపుణ్యతను మరియు ఆరోగ్యానికి స్ఫూర్తికి ఇచ్చే స్పోర్ట్స్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఈ ఈవెంట్ 15th, 16th conduct అవుతుంది. మా చీఫ్ గెస్ట్గా ఈసారి ప్రజ్ఞాన్ ఓజా గారు వచ్చారు, cricketer, as well as KV Pradeep గారు, motivational speaker as well as film actor. Events 2 days spread అయ్యాయి అండ్ అరౌండ్ 84 టీమ్స్ వస్తున్నాయి. అరౌండ్ 6,000 స్టూడెంట్స్ క్యాంపస్లో ఉన్నారు ఈ రోజు. As on now 6,000 students are participating in different events. నేను మా Matrusri education society chairman KP Srinivasarao గారికి, సెక్రటరీ సుధాకర్ గారికి, ట్రెజరర్ వాసుదేవరావు గారికి, మా ప్రిన్సిపల్ కనకదుర్గ గారికి, వైస్ ప్రిన్సిపల్ ఎస్జిఎస్ మూర్తి గారికి మేము thanks చెప్తున్నాము. ఎందుకంటే పెద్ద బడ్జెట్ ఇచ్చి విద్యతో పాటు నైపుణ్యమైన విద్యతో పాటు స్పోర్ట్స్ని కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. Thank you very much.
అంతర్రాష్ట్రీయ జిల్లా అంతర్రాష్ట్రీయ inter engineering college tournament, sports tournament. ఇది దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఇతర జిల్లాల, ఇతర రాష్ట్రాలకెళ్ళి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. ఇది దాదాపు 120 క్రీడాకారులు, 120 సంబంధించిన ఈవెంట్స్కు సంబంధించిన కాలేజీలు పార్టిసిపేట్ అవుతున్నాయి. ఇన్ డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్లో 120 క్రీడాకారులు వచ్చారు.
Registrations are open.
దాదాపు 2500 క్రీడాకారులు ఉన్నారు ఇక్కడ. ఈ 2 రోజులు జరుగుతాయి. ఇది వాలీబాల్, కబడ్డీకి 32 టీంలు వచ్చాయి. అమ్మాయిలు మాత్రం 8 టీంలు వచ్చాయి. క్రికెట్ ఆల్రెడీ అయిపోయి 24 టీమ్స్తోని MVSR ఇంజినీరింగ్ కాలేజ్ గెలిచి ఉన్నది. అండ్ ఇంకోటి ఫుట్బాల్ 16 టీంలు వచ్చాయి. వాలీబాల్ 16 టీంలు, త్రోబాల్ అమ్మాయిలు 8 టీంలు. అలాగే ఇండోర్ స్పోర్ట్స్ దాదాపు 500 మంది ఇండోర్ స్పోర్ట్స్ పార్టిసిపేట్ అవుతున్నారు. బ్యాడ్మింటన్ కానీ, చెస్ కానీ, క్యారమ్స్ కానీ, టేబుల్ టెన్నిస్ కానీ, ఇతర ఇతర రంగాలలో వాళ్ళ ప్రావీణ్యం తెలుపుకుంటున్నారు.